మాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో అప్పుడే 25వ రోజు వచ్చేసింది. 25వ పాసురము ఎంత బాగుంటుంది అంటే అది వింటుంటేనే మనసు పులకరించిపోతుందండి కృష్ణులు వారి గురించి తెలుసుకుంటే. ఈ 25వ పాసురంలో ఆండాళమ్మ కృష్ణుడి పుట్టిన రోజు, ఆ రోజు మూడు ముఖ్యమైన విషయాల గురించి, అంటే కృష్ణుడు పుట్టిన తర్వాత ఆ రోజు ఏం జరిగింది, మూడు ముఖ్యమైన సంఘటనల గురించి చక్కగా వర్ణిస్తారండి. అంటే 24వ పాసురంలో ఆండాళమ్మ కృష్ణుడిని సింహాసనం మీద వచ్చి కూర్చోమంటారు. స్వామి దర్జాగా వచ్చి సింహాసనంలో కూర్చుని ఆండాళమ్మ వాళ్ళు ఏం చెప్తున్నారో వినడానికి సిద్ధంగా ఉన్నారు. ఆండాళమ్మ కృష్ణుడిని చూస్తే, అంటే కృష్ణుడు మనందరి కోసమే ఉద్భవించారు, మనందరినీ కాపాడడానికే వచ్చారు. ఆ నీలమేఘశ్యాముడు నీలపు రంగులో దగ దగలాడిపోతూ చాపలాంటి కళ్ళంట. స్వామి కళ్ళు నల్లగా చాపల అంటే కలువు పువ్వు లాంటి కళ్ళంట. ఆయన నెమలి పింఛము ఎంత బాగుందంటే ఆ చల్లని గాలికి ఇటు అటు ఊగుతూ పిల్లన గ్రోవి చేతిలో పట్టుకుని స్వామి చిరునవ్వు, అంటే కళ్ళతో కూడా నవ్వుతున్నారంట. ఇంత అందమైన కృష్ణుణ్ణి చూసి అమ్మ ఎంతో మురిసిపోయి ఈ కన్నయ్య మనందరి కోసమే పుట్టారు అని అప్పుడు ఏమంటారంటే, ఆయన పుట్టినరోజు మూడు ముఖ్యమైన సంఘటనలు, ఆయన పుట్టడమే అదే మనకి చాలా పెద్దగా పండగ. ఆ పండగ లాంటి రోజు మూడు మంచి విషయాలు ఆ కన్నయ్యకు కూడా వినిపిస్తారు. అవేంటో ఈ 25వ పాసురంలో మనం తెలుసుకుందాం.
ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர, தரிக்கிலானாகி தாம் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அரித்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாய்.
మొదటిగా కృష్ణుల వారు కారాగారంలో పుడతారండి, దేవకి వసుదేవుడికి. ఇదంతా కూడా మనకు తెలుసు. అంటే కంసమామని చూసి భయపడిన వాళ్ళ చెల్లి దేవకి ఎంతో భయం, అంటే పుట్టిన పిల్లలందరినీ కూడా చంపేస్తున్నారు కదా, కనీసం ఈ బిడ్డైనా బతికితే చాలు అంటే ఆడపిల్లలు పుట్టినా, అంటే మగపిల్లాడు పుడితే కంసమామకి ప్రాణగండం ఉంది అని ఋషులు మునులు చెప్తారు కదా. కానీ ఎంతో భయంతోనే పాపము భయపడుతూనే దేవకి ఈ శ్రీకృష్ణుల వారికి జన్మనిచ్చారు కారాగారంలో. అసలు శ్రీకృష్ణుల వారు కానీ వసుదేవుడు అయినా అలాగే ఆ కారాగారంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఒక చెరువులో కన్నయ్యని వదిలేస్తే యశోదమ్మకి దొరుకుతారు. అంటే పూర్వజన్మలో అంట మొదటిగా ఈ పాసురంలో ఎవరి గురించి చెప్తారు? దేవకి మాత గురించి చెప్తారు. దేవకి మాత అయినా లేదంటే యశోదమ్మ అయినా వీళ్ళు ఎంతో పెద్ద తపస్సు చేశారంటండి. అంటే నారాయణుడే సాక్షాత్తు ఆ నారాయణుడే వాళ్ళకి పుత్రుడు కింద కలగడానికి. అందుకని దేవకి మాతకి ఫస్ట్ మొదటిగా కృష్ణులు వారు పుడతారు. పుట్టిన తర్వాత ఇది మొదటి పాయింట్. అంటే ఆవిడ చాలా పుణ్యవతి. దేవకి అమ్మ అయినా యశోదాదేవి అయినా సరే వీళ్ళిద్దరూ కూడా పుణ్యవతులు. వాళ్ళు ఎన్నో తపస్సులు చేశారు. అంటే మొదటిగా దేవకి మాత గురించి వర్ణిస్తారు. ఇప్పుడు కృష్ణుడు పుట్టేశాడు. ఇప్పుడు ఈ కారాగారంలోంచి బయటకు తీసుకెళ్ళి వదిలేయాలి, లేదు అంటే కంసమామ చంపేస్తారు. వసుదేవుడు ఆ చంటి బిడ్డ అయిన కృష్ణుణ్ణి పట్టుకుని బయటికి వెళ్దాము అని ప్రయత్నిస్తారు. కారాగారం అంటే మొత్తం తాళాలు వేసి ఉంటాయి. చాలామంది భటులు, సైనికులు అందరూ కూడా ఆ కారాగారం వైపు మొత్తం కూడా అలా అంటే రక్షిస్తూ ఉంటారు, ఎవరు బయటికి పారిపోకుండా. ఎప్పుడైతే కృష్ణుణ్ణి ఎత్తుకుని వసుదేవుడు బయటికి వద్దాం అనుకున్నారో తాళాలు వాటంతట అవే విడిపోయాయంట. ఎలాంటి తాళాలు గొళ్ళాలు లేవు. తలుపు తీసిన వెంటనే బయటకు వచ్చేసింది. అక్కడున్న భటులు అంటే ఎంతో అంటే వాళ్ళు చీమ చిటుక్కుమంటే వాళ్ళు వెంటనే వచ్చేసే భటులు కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయారంట. అంటే నిలువెత్తు మనుషులు కూడా కదలని రాళ్ల రూపం కింద మారిపోయి కింద పడిపోయారంట. అప్పుడు ఒక ఒక అడుగు వేసుకుంటూ వసుదేవుడు బయటికి వచ్చాడు. కొన్ని సంవత్సరాల నుంచి ఆ కారాగారంలో వసుదేవుడు ఉండిపోయాడు. ఆయనకి బయటకు వచ్చిన తర్వాత ఏ మార్గంలో వెళ్ళాలో అర్థం కాదు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆయన కారాగారంలో ఉన్నారు. బయట ప్రపంచంతో అస్సలు సంబంధం లేదండి. ఏ సందు తీసుకోవాలి, ఏ వీధిలోకి వెళ్ళాలి. అప్పుడు ఆ పక్కన చిన్న చిన్న ఆలయాల్లో ఉన్న సకల దేవతలు కూడా బయటకు వచ్చి వసుదేవుడికి ఏ మార్గంలో వెళ్ళి కృష్ణుణ్ణి ఏ చోటకి చేర్చాలి అన్నది వాళ్ళ సహాయం పడతారంటండి. ఇన్ని అద్భుతమైన ఇన్ని మంచి విషయాలు కృష్ణుడు పుట్టినరోజు జరిగాయంట. మొదటిగా ఆ పుణ్యవతి అయిన దేవకికి కృష్ణులు వారు పుట్టారు. ఆ కృష్ణులు వారిని వసుదేవుడు బయటికి ఎలా తెచ్చారు, ఏ దేవతలు సహాయం పడ్డారు అన్నది రెండో ముఖ్యమైన అంశం అండి. మూడో అంశం ఏమిటి అంటే కన్నయ్య యశోదాదేవికి దొరుకుతారన్నమాట. స్వామివారు అల్లరి తెగ చేసేవారు. మన్ను తింటున్నారు అని చెప్పి యశోదాదేవి మందలిద్దామని దగ్గరికి వెళ్ళి ఆ స్వామి నోరు తెరిచి చూస్తే అందులో ఈ ప్రపంచం అంతా కూడా దేవకీ మాతకి యశోదా అమ్మకి దర్శనం అవుతుంది. దర్శనం అయినప్పుడు వెంటనే అమ్మ కళ్ళు తిరిగి పడిపోతారు. స్వామివారు ఏం చేస్తారు, ఆవిడ తిరిగి లేచే లోపల ఆవిడ చూసిందంతా కూడా మర్చిపోయేటట్టు చేస్తారు. అంటే ఇక్కడ మూడో వ్యక్తి ఎవరు, మూడో ముఖ్యమైన విషయం ఎవరి గురించి చెప్తున్నారు? యశోదామాత కూడా ఎన్నో ఘోర తపస్సులు చేసి కన్నయ్య పుత్రుడుగా రావాలని పూర్వజన్మలో బోళ్ళు పూజలు అవి చేశారంట. ఇలాగా ఈ 25వ పాసురంలో కృష్ణుడు పుట్టిన రోజు కృష్ణ పుట్టుక ఎంత అద్భుతమైనది, ఆ అద్భుతంలో పాలు పంచుకున్న మొదటి వ్యక్తి దేవకి అమ్మ, తర్వాత వసుదేవుడు, మూడో ఆవిడ యశోదామాత. వీళ్ళ ముగ్గురి గురించి కూడా ఆ కృష్ణుడి సమక్షంలో కన్నయ్య ఎదురుకుండా కృష్ణ పుట్టుక చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఇంకొకటి కూడా ఏం చెప్తారంటే, ఈ గోకులంలో కానీ బృందావనంలో కానీ కృష్ణుడి జాడ, కృష్ణుడు ఎక్కడున్నారు అని ఎవరైనా అడిగితే మాకు తెలీదు అనే చెప్తారంట. ఎందుకు అంటే ఆయన ఎక్కడున్నారు అనేది ఎవరూ కూడా బయటికి చెప్పరంట. ఎందుకంటే కంసమామ దగ్గర బోల్డు మంది రాక్షసులు ఉంటారు, రకరకాలమైన రాక్షసులు. వాళ్ళు మానవ రూపంలో వచ్చి కృష్ణునికి ఎలాంటి హానైనా చేసేస్తారేమో అని, అంటే కృష్ణుణ్ణి రక్షించుకోవడానికి ఆ గోపాలు గోపీలు కూడా కృష్ణుడి గురించి ఎక్కువ చెప్పరంట. ఇంత చక్కటైన పాసురము కృష్ణ జననం గురించి ఆండాళమ్మ ఈ 25వ పాసురంలో పాడతారు. ఇదండి 25వ పాసురం తాలూకా అర్థం. మీ అందరికీ కూడా నచ్చింది అని కోరుకుంటూ తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఎన్నో మంచి డివోషనల్ వీడియోస్తో మీ ముందుకి వస్తాం. ఓం శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నారాయణ హే వాసుదేవ.